Hi friends, welcome back to our channel Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే మనకు మన పుంజులకి ఏం మేత పెడుతున్నాను, అలాగే ఇంకేమన్నా చేంజెస్ చేయాలనుకుంటున్నానా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే మనకి కోళ్ళు బెదురు లేకుండా మనకి దగ్గరగా రావాలంటే ఏం చేయాలన్నా కానీ ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం అయితే మన పుంజులకి సజ్జలు అయితే పెడుతున్నాను అనమాట. ప్రస్తుతానికైతే నానబెట్టి పొద్దున్నే లేయగానే ఒక 2 గంటలు 2.5 గంట అలాగ నానబెట్టి మనమైతే పెడుతున్నాం అనమాట. అంటే కడుపు నిండా పెట్టేసి ఒకసారిగా, అంటే రోజుకు ఒకసారి అనమాట ఫీడింగ్ అనేది. పొద్దున్నే 10 గంటలకి 9:30 నుంచి 10 లోపల మనమైతే ఫీడింగ్ అయితే ఇచ్చేస్తాం అనమాట. కడుపు నిండా తినేసిన తర్వాత మనమైతే ఇంకా మళ్ళీ రేపు పొద్దున 9:30 10 లోపల దాకా మనం అయితే ఏ ఫీడ్ అనేది పెట్టమన్నమాట. ఇంకా ఓన్లీ వాటర్ తాగుతూనే ఉంటాయి. అలాగే మనం సజ్జలు నానబెట్టకుండా కానీ పెట్టినామంటే మనకైతే వేస్టేజ్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. అలాగే మనకి ఫీడ్ కానీ చాలా త్వరగా ఎక్కువ అయిపోతుంది అనమాట. అందువల్ల అయితే నానబెట్టి పెట్టడమే నేనైతే ప్రిఫర్ చేస్తాను. అలాగే నానబెట్టి పెట్టడం వల్ల మనకైతే అరుగుదల కానీ బాగా అవుతుంది అనమాట. కోడి పుంజుకి అనేది పడుతుంది అనమాట మేత అనేది. దానివల్ల గట్టిగా అయితే ఉంటుంది అనమాట పుంజు. అలాగే మనకు కోళ్ళు దగ్గరగా రావాలంటే ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, నా కెమెరా దగ్గరికి నేను 1xలో తీస్తున్నాను అన్నమాట వీడియో. కానీ కెమెరా దగ్గరకు వచ్చి మరీ తిరుగుతుంది కదా, అంటే ఆ విధంగా క్లోజ్గా రావాలంటే మనం అయితే లైట్గా చెమ్మ చేసుకొని పొద్దున్నే తాటి మీద వేసుకునేటప్పుడు లైట్గా చెమ్మ చేసుకొని అప్పుడైతే మనం లైట్గా శాఖ తీసినట్టు, అంటే వేడేం లేకుండా మామూలుగా చేతులతోనే శాఖ తీసినట్టు ఆ విధంగా అనుకొని మనం అయితే మన చేతులతో కానీ ఫీడ్ కానీ ఇచ్చామంటే మనకు ఖచ్చితంగా మనకు దగ్గర అవుతాయి అన్నమాట. పుంజులు అనేటివి భయపడవు. అలాగే మనం సజ్జలు ఒకటే కాకుండా నేనైతే వడ్లు కానీ పెడదాం అనుకుంటున్నాను. ఎందువల్లంటే ఫీడ్ ఖర్చు అనేది కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా వడ్ల నుంచి కానీ ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి వడ్లలో కోడికి బలం అనమాట. వడ్లు కానీ అంటే రెండు పెట్టాలన్నమాట. వారానికి ఒక 2-3 సార్లు సాల్ట్ అయితే వేసి ఫీడ్లో మిక్స్ చేసి సాల్ట్ అయితే ఇచ్చామంటే విటమిన్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. ఎక్కువగా కాళ్ళ పట్లు అవన్నీ రాకుండా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా అయితే నేనైతే ఫీడ్ అయితే పెడదాం అనుకుంటున్నాను. మీరు నేను పెట్టే ఫీడు అంటే నేను చెప్పిన ఫీడు మంచిదా కాదా మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ దాకా మీ వీడియో చూసుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి అయితే రీచ్ అనేది తక్కువగా ఉన్నదన్నమాట. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి బ్రీడింగ్కి ఎలాంటి పుంజు సెలెక్ట్ చేసుకోవాలనే దాని గురించి అయితే వీడియో అయితే వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.